తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మందిరానికి వచ్చేవాళ్ళు తప్పనిసరిగా దర్శించుకోవలసినటువంటి మందిరమే శ్రీ జాపాలి మందిరం. ఇది ఎక్కడుందంటే మనం పాపనాశనికి వెళ్ళేటటువంటి మార్గంలోనే ఉంటుంది. రామ్ బగీచా అనేటటువంటి బస్ స్టాండ్ నుంచి వంద రూపాయలు ఇచ్చినట్లయితే నాలుగు క్షేత్రాలు చూపిస్తారు. వేణుగోపాల స్వామి మందిరం, జాపాలి మందిరం, ఆకాశగంగా, పాపనాశిని, ఈ నాలుగు కూడా చూడొచ్చు. మొట్టమొదట వేణుగోపాల స్వామి మందిరం వస్తుంది. ఆ తర్వాతే వచ్చేది జాపాలి మందిరం. అక్కడ మనం దిగి ఆ తర్వాత మూడు వందల యాభై నుండి నాలుగు వందల మెట్లు ఉంటాయి. ఆ మెట్లు మార్గం గుండా ఒకటిన్నర కిలోమీటర్ దూరం నడిచినట్లయితే మనం జాపాలి మందిరాన్ని చేరుకోవచ్చు. అత్యంత అద్భుతంగా ఉంటుంది. చుట్టూరు చెట్లు, అడవి కాబట్టి మనం వెళ్ళేటప్పుడు మనస్సుకి ఆనందాన్ని కలిగిస్తుంది. సూపర్. దీన్ని జాపాలి మందిరం అని ఎందుకు పిలుస్తారంటే, పూర్వం జాపాలి అనేటటువంటి ఒక పెద్ద ఋషి ఉండేవాడు. ఆ ఋషి ఇక్కడే తపస్సు చేసి హనుమంతుడిని ప్రత్యక్షం చేసుకున్నాడంట. అందువలనే ఈ మందిరాన్ని Japali Hanuman మందిరం అంటారు. ఇక్కడ హనుమంతుడు అత్యంత కరుణతో భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. మనం మందిరానికి వెళ్ళిన తర్వాత హనుమాన్ మందిరానికి ముందల ఒక పెద్ద తీర్థం ఉంటుంది. దాన్నే Japali Hanuman తీర్థం అంటారు. ఇది తిరుమలలో ఉండేటటువంటి మూడు వందల యాభై పైగా తీర్థాలు ఉన్నాయి. అటువంటి తీర్థాల్లో ఒకానొక తీర్థం ఈ Japali Hanuman తీర్థం. ఇది అత్యంత ప్రసిద్ధమైనటువంటి తీర్థం. ఇది ఈ తీర్థంలో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళకి వేధిస్తున్నటువంటి అనేకమైనటువంటి మానసికమైనటువంటి సమస్యలు పోతాయనేసి చెప్తారు. జాపాలి హనుమాన్ చుట్టూ, ఆ మందిరం చుట్టూ మనం చూసినట్లయితే రామకుండు, ధ్రువ మహర్షి తీర్థము మనకి దర్శనమిస్తాయి. అయితే విశేషం ఏమిటంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి జాపాలి తీర్థానికి ఎక్కడి నుండి నీరు వస్తుందో తెలియదు. ఎప్పుడు కూడా నీళ్లు ఉంటూనే ఉంటాయి. నీళ్ళు ఎప్పుడు కూడా తరిగిపోవు. ఈ Japali Hanuman మందిరము ఉదయం ఆరు గంటలకి తెరుస్తారు. మళ్ళీ సాయంత్రం ఆరు వరకు కూడా ఉంటుంది. ఈలోపు మనం ఎప్పుడు వెళ్ళినా సరే హనుమంతుడి యొక్క దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఒక పెద్ద వృక్షం కూడా ఉంటుంది. ఆ వృక్షం దగ్గరే సాక్షాత్తు విఘ్న వినాశకుడైనటువంటి గణపతి స్వామి వెలిచాడని చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వినాయకుడిని దర్శించుకొని తర్వాత మనం చూస్తున్నటువంటి హనుమాన్ మందిరాన్ని దర్శించుకుంటారు. ఈ హనుమాన్ మందిరం అనేది హాతీరామ్ మఠం అనేటటువంటి ఒక ప్రసిద్ధి చెందినటువంటి మఠం ఉంది. మన తిరుపతిలో, తిరుమలలో కూడా ఈ మఠం అత్యంత ఫేమస్. ఈ హాతీరామ్ మఠం ఆధీనంలోనే మనం చూస్తున్నటువంటి జాపాలి అనేటటువంటి మందిరం ఉంది. ఇక్కడ స్వామివారు అత్యంత కరుణతో ఉంటారని మనం చెప్పుకున్నాం. మనకేవైనా పీడ ప్రచాచీలు ఏ వచ్చినా సరే ఇక్కడ స్వామివారు వెంటనే సంహరిస్తారు.
ఈ మందిరంలో అనేక రకాలైనటువంటి పండగలు కూడా జరుపుకుంటారు. అందులో పౌర్ణమి రోజున అత్యంత ఘనంగా జరుపుకుంటారు ఇక్కడ ఉన్నటువంటి పండగ. హనుమాన్ జయంతి, శ్రీరామనవమి ఇటువంటి వైష్ణవ పండగలు వచ్చినప్పుడు చాలా గ్రాండ్గా జరుపుకొని ఇక్కడికి వచ్చేటటువంటి సాధువులకి భోజనాలు పెడుతూ ఉంటారు. అదేవిధంగా భక్తులకు కూడా దొన్న ప్రసాదం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆలయంలో రాహు పూజ కూడా కొంచెం ప్రసిద్ధి చెందినది. శ్రీకాళహస్తి తర్వాత ఇక్కడ కూడా రాహు పూజ అనేది జరుపుకుంటూ ఉంటారు కొంతమంది. కాబట్టి భక్తులందరూ ఎవరైతే తిరుమల వస్తారో కంపల్సరిగా ఈ మందిరాన్ని దర్శించుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఇక్కడ హనుమాన్ చాలీసా లేకపోతే కొంచెం ధ్యానం చేసినట్లయితే మానసికంగా మనకి చాలా ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ మందిరానికి వచ్చి భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి నామాన్ని శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, జై హనుమాన్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, ఈ విధంగా అనేకమైనటువంటి భగవంతుడి యొక్క నామాలు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనుకుంటూ ఈ విధంగా భగవంతుడి యొక్క దివ్య నామాలను జపించుకుంటూ మనం ఇక్కడ ధ్యానం చేసినట్లయితే మన యొక్క జన్మ అనేది సాఫల్యం చెందుతుంది. హరే కృష్ణ.